జై శ్రీమన్నారాయణ.
అట్లాంటి రాముడి మీద నేను ఒట్టేసి చెప్తున్నా, నీకేం కావాలో చెప్పు, తప్పనిసరిగా ఇస్తా అని రాజుగారు కైకమ్మకి ప్రమాణము చేసి చెబుతూ ఉన్నారు. ఇప్పుడు కైకమ్మ ఇన్ని ప్రమాణాలు చేసిన తర్వాత రాజుగారు ఇప్పుడు కైకమ్మ ఇక చెప్పటం మొదలు పెడుతోంది. కైకమ్మ అంటోంది రాజుగారితోని, దశరథ మహారాజుతోని, రాజా, నువ్వు నీకు చాలా ఇష్టమైనటువంటి కొడుకు రాముడి మీద ఒట్టేసి చెబుతున్నావు నాకు వరమిస్తానని. నువ్వు చెబుతూ ఉండేటటువంటి నీ మాటలని అందరూ వింటున్నారు. ఎవరెవరు వింటున్నారో చెబుతున్నాను విను. ధర్మాధర్మ సాక్షీభూతులైనటువంటి ముప్పై మూడు కోట్ల దేవతలు నీ మాటలు వింటున్నారు. రాజా, సూర్యచంద్రులు నీ మాట వింటున్నారు. ప్రభూ, ఆకాశము, నవగ్రహాలు, రాత్రింబవళ్ళు, ప్రపంచము, గంధర్వులు, భూమి, ప్రతి ఇంట్లో ఉండేటటువంటి దేవతలు, చేతనాచేతన సమూహములు, సకల లోకాలు నీ మాట వింటున్నాయి. చంద్ర ఆదిత్య నభశ్చైవ గ్రహారాత్రి ఆహనీ దిశ. రాజా, ఇంతమంది వింటున్నారు నీ మాటని అని రాజుగారితోని అని ఆ దశరథ మహారాజు ముందరే కైకమ్మ దేవతలని ఉద్దేశించి ఈ రకంగా అంటోంది. ఓ దేవతలారా, నా ప్రభువు దశరథ మహారాజు సత్యప్రతిజ్ఞ కలిగినటువంటి వాడు, మహాతేజస్శాలి, ధర్మజ్ఞుడైనటువంటి వాడు. అట్లాంటి నా రాజు నాకు ఇప్పుడు వరమిస్తున్నాడు, మీరందరూ వినండి అంటూ దేవతలని కూడా సిద్ధం చేస్తోంది కైకమ్మ. ఈ రకంగా మాట్లాడి రాజుని ధర్మపాసముతోని నిర్బంధించి చెబుతోంది, రాజా, మళ్ళీ ఒక్కసారి మీకు జ్ఞాపకం చేస్తున్నాను, గతంలో దేవదానవ యుద్ధములో ఒక రాత్రంతా నేను మెలకువతో ఉండి మిమ్మల్ని కాపాడుకున్నాను. మీరు ప్రాణాలతోని ఉండడానికి కారణము నేను. ఆ సమయంలో మీరు నాకు రెండు వరాలు ఇస్తామన్నారు. ఆ వరాలనే ఇప్పుడు అడుగుతున్నాను. ఆ సన్నివేశాన్ని మీరు జ్ఞాపకం తెచ్చుకోండి అంటూ రాజుని సంసిద్ధం చేస్తోంది కైకమ్మ. ఆ వరములనే ఇప్పుడు నేను అడుగుతున్నాను. తీరా అడిగిన తర్వాత నేను ఇవ్వను అని కనుక మీరు అంటే అది నాకు భయంకరమైనటువంటి అవమానము సుమా. ఆ అవమానముతోని వెంటనే ప్రాణాలు విడిచేస్తా.
ఇన్ని మాటలు కైకమ్మ దశరథుడితోని అని అన్ని రకాలుగా నిర్బంధిస్తోంది, ధర్మపాశముతోని కట్టి పడేస్తోంది. వేటగాడి వలలో పడినటువంటి చిన్నారి లేడి పిల్లలాగా దశరథ మహారాజు ధర్మపాశముల చేత అన్ని రకాలుగా కట్టివేయబడుతున్నాడు కైకమ్మ చేత. ఇప్పుడంటోంది కైకమ్మ, రాజా శృణుమే వచః, నేను చెబుతున్నాను విను, నా మాటలు సావధానంగా విను. ఇదిగో అడుగుతున్నాను, ఇప్పుడే అడుగుతున్నాను, ఆ రెండు వరాలను అడుగుతున్నాను అంటూ కైకమ్మ ఆ రెండు వరాలని అడగబోతోంది దశరథ మహారాజుని. సీతారామచంద్రుల యొక్క దివ్యమంగళ విగ్రహాలను మనం ఒక్కసారి మనసులో భావన చేస్తూ స్వామి యొక్క దివ్యమంగళమైనటువంటి మధురాకృతిని మనసారా ధ్యానిస్తూ అమ్మ యొక్క కోమలమైనటువంటి దివ్యమైనటువంటి ఆకృతిని మనసారా ధ్యానము చేస్తూ రామో విగ్రహవాన్ ధర్మః, ధర్మమే ఒక చోట ఆకృతి దాలిస్తే స్వరూపముగా తయారైతే అది మన రామచంద్రుడు. అట్లాంటి ధర్మస్వరూపాన్ని రామచంద్రుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ పరమదయాళువు పరమశివుడు చెప్పినటువంటి పరమపావన సీతారామనామాన్ని చెప్పుకుందాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.